ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద ప్రభుత్వ వైద్యులు సమ్మెకు సన్నద్ధమయ్యారు. Andhra Pradesh primary health centre doctors association A P P H C D A తరపున బుధవారం తిరుపతి జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి సమ్మెపై అలానే వారి డిమాండ్లపై వినతిపత్రం అందజేశారు. ఇన్ సర్వీస్ పీజీ కోటాను పునరుద్ధరించడం, టైం బౌండ్ ప్రమోషన్లు అమలు చేయడం, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వారికి బేసిక్ పే యాభై శాతం ట్రైబల్ అలవెన్స్ మంజూరు చేయడం, నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయడం, చంద్రన్న సంచార చికిత్స ప్రోగ్రాం కింద వైద్యులకు ఐదు వేల రూపాయలు అలవెన్సులు ఇవ్వడం, నేటివిటీ మరియు అర్బన్ ఎలిజిబిలిటీ సమస్యల పరిష్కారం డిమాండ్లుగా తెలియజేశారు. అదనంగా తక్షణమే పరిష్కరించాల్సిన మరికొన్ని సమస్యలను కూడా ప్రస్తావించారు. పీహెచ్సీ వైద్యులకు ఖచ్చితమైన పని గంటలు, స్థిరమైన వారాంతపు సెలవులు ఇవ్వాలని, వైద్యుల జాబ్ చార్ట్ ఇవ్వాలని, విషపూరితమైన టాక్సిక్ పని వాతావరణాలు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని, అనధికార వ్యక్తులు ఉదాహరణకు నాన్ మెడికల్ శాఖకు సంబంధం లేని వారు పీహెచ్సీలను విచ్చలవిడిగా ఇన్స్పెక్ట్ చేయకుండా స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాలని, తగినంత స్టాఫ్ నర్సులు లేకపోయినా పీహెచ్సీలను తాము నడిపిస్తున్న కఠిన పరిస్థితులను ప్రభుత్వం గమనించాలని తెలిపారు. దీర్ఘకాలికంగా పెండింగులో ఉన్న డిమాండ్లను ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఇంతవరకు పరిష్కారం కాలేదని, దీంతో తాము నిరసనకు దిగక తప్పని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ప్రజలందరూ తమ నిరసన ప్రజలపై కాదని ప్రభుత్వ నిర్లక్ష్యంపై మాత్రమేనని గమనించాలని కోరారు. కరోనా వంటి అత్యవసర పరిస్థితుల్లో కూడా తాము ప్రజాసేవలో వెనుకడుగు వేయలేదన్నారు. అయినప్పటికీ తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం మరుగున పరుస్తూనే ఉందని వాపోయారు. అందువల్ల ఇక తమకు మిగిలింది సమ్మె ద్వారానే తమ గళం వినిపించడమని తెలిపారు. తక్షణమే చర్యలు తీసుకుని సమస్యలను పరిష్కరించకపోతే గురువారం సమ్మె కార్యాచరణ ప్రకటించి నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. వైద్య సేవల్లో అంతరాయం కలగడంపై పూర్తి బాధ్యత ప్రభుత్వందే అవుతుందని తెలిపారు.
సిడిఏ తరపున మేము గత ఐదు రోజులుగా ఆరు రోజులుగా సమ్మె చేస్తున్నాం. అంటే ఇంతవరకు మేము ఫస్ట్ టైం మేము రో ఒక ధర్నాలాగా కూర్చొని చేస్తున్నాము. ఇది మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, మేము మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. ఇందులో మేము మాకు పీజీ కోటా అనేది ఇంతకుముందు ట్వంటీ ప థర్టీ పర్సెంట్ ఉండేది, దాన్ని ట్వంటీ పర్సెంట్ చేశారు. ట్వంటీ పర్సెంట్ లిమిటెడ్ సబ్జెక్ట్స్ పెట్టారు. తర్వాత ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ చేశారు. ఈ ఫిఫ్టీన్ పర్ లాస్ట్ టైం కూడా మేము స్ట్రైక్ చేశాము. గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఎందుకు ఈ మేము పోస్టులు క్రియే లేవు అంటుంది. యాక్చువల్గా అయితే మండల్ లెవెల్లో కూడా కొన్ని పోస్టులు ఇచ్చి ఇంకా కావాలంటే బాగా డెవలప్ చేయొచ్చు. సిహెచ్సిలలో ఏరియా హాస్పిటల్లో కూడా డాక్టర్స్ ఒక్కో డాక్టరే సఫర్ అవుతున్నారు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేసి అక్కడ బాగా డెవలప్ చేయొచ్చు. అప్పుడు ఈ ఆర్ఎంపీ సిస్టమ్ కానీ ఈ ఈ మన మెడికల్ కాలేజీల మీద వీటి మీద అంటే బర్డన్ తగ్గుతుంది. ఆర్ఎంపీ సిస్టమ్ కూడా కొంచెం తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. అలా డెవలప్ చేసుకుంటే మనకి డాక్టర్లు వచ్చే డాక్టర్లు వస్తూ ఉంటారు, కొత్త డాక్టర్లకు కూడా అవకాశాలు ఉంటాయి. ఇంత మేము అది ఈ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే టైం బౌండ్ కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. టైం బౌండే ఇవ్వలేదు. ఇరవై ఐదేళ్ళ నుంచి మేము మా డాక్టర్లు అందరూ ఇంకా పిహెచ్సిలలో పనిచేసుకుంటారు. అది ఒక ఉద్యోగ హక్కు. అది అంటే మనకి ఆ ప్రమోషన్ ఇస్తే అంటే మార్పు అనేది ఒక ఇంతవరకు ఇరవై ఐదేండ్ల వరకు ఒక చాలామంది ఉన్నారు. అంటే రెండు వేల రెండు వేల బ్యాచే ఇంకా ప్రమోషన్ నోచుకోలేదు. కాబట్టి అలా వేరే డిస్ట్రిక్ట్, వేరే రాష్ట్రాలలో మరియు మన యొక్క మన యొక్క తెలంగాణ విడిపిన రాష్ట్రంలో కూడా మనకి రెండు వేల పదకొండు బ్యాచ్ ప్రమోషన్లకు రన్ అవుతూ ఉంది. కాబట్టి అందరూ దీని మీద మా మా యొక్క మెయిన్ డిమాండ్స్ అయితే in service quota, time bound promotions మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాలని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. ఇంకో అదర్ మాకు చాలా డిమాండ్లు ఉన్నాయి. ఏంటంటే ఈ ఎఫ్డిపి అలవెన్స్ ఐదు వేలు ఇస్తామన్నారు గవర్నమెంటు, అది మాకు అందట్లేదు. గత మూడు మూడేండ్లుగా మేము ఫీల్డ్ విజిట్లు అంటే నెలకి ఇరవై ఆరు రోజులు ఫీల్డ్ విజిట్ ఉంటుంది. ప్రతి ఆట ఒక యాక్చువల్గా అయితే చెప్పకూడదు, చెట్లు చాలా చోట్ల చెట్లు అంటే విహెచ్సి విలేజ్ హెల్త్ క్లినిక్లో కాకుండా రిమైనింగ్ ప్లేస్లలో కూడా మేము కూర్చుంటున్నాము. ఆడైతే ఒక చెట్ల కింద, లేదంటే ఒక షెడ్లలో ఏదన్నా, లేదంటే కమిటీ హాళ్ళల్లో అక్కడ వాష్రూమ్స్ ఏముండవు. అయినా డాక్టర్స్ అందరూ అక్కడే మనకు అంటే మీరు ఆలోచించాలి, ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఆడ పోయి కూర్చుంటున్నారంటే మేము ఎంత తగ్గి పనిచేస్తున్నామా అనేది గవర్నమెంట్కి కూడా తెలియాలి. అది దాని గురించి అన్నా మాకు కొన్ని సదుపాయాలు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. నే ఇంక నోషనల్ ఇంక్రిమెంట్ కూడా ఉంది. అదేంటంటే త్రీ ఇయర్స్కి ఒకసారి అది టూ థౌజండ్ ట్వంటీ నుంచి జాయిన్ అయిన వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్లు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా గవర్నమెంట్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఈ ఇలాంటివన్నీ మాకు గవర్నమెంట్ కొంచెం సహాయం చేస్తే, ట్రైబల్ అలవెన్స్, ట్రైబల్లో చాలా కష్టాలు ఉంటాయి. తిరిగి ప్రతి విలేజ్ అక్కడ గవర్నమెంట్కి కూడా తెలుసు, అక్కడ ఒక సపరేట్గా ఐఏఎస్ ఆఫీసర్ని కూడా నియమిస్తుంది. అలాంటి చోటల్లో కూడా చాలా వరకు వాళ్ళ యొక్క డాక్టర్లు వాళ్ళ యొక్క మనీ అవి పెట్టుకునేసి మా వాళ్ళే పోతున్నారు. మా దగ్గర ఎక్కువ అదే ప్రాబ్లం ఉంటుంది. మేమే మేమే చాలా వరకు ఖర్చులు పెట్టుకుంటూ ఉంటాం మా యొక్క దీంట్లలో. మేము ఎవరి మీద ఎందుకంటే మేము ప్రజలకు సేవ చేయాలనేసి వచ్చాము కాబట్టి గవర్నమెంట్ మాకు అన్ని విధాలా సహకరిస్తానని కోరుకుంటున్నాము. ఈ ఈ స్ట్రైక్ ఇలానే కొనసాగి చాలా చాలా ఏపీవీపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇస్తున్నారు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పిహెచ్సి డాక్టర్ల విషయంలో కాబట్టి అనేసి ఇప్పుడే ల్యాబ్ టెక్నీషియన్లు వీళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇచ్చారు. ఇంకా రాబోయే కాలంలో మాకు స్ట్రైక్ను మేము అట్లా కంటిన్యూ చేస్తామని కోరుకుంటున్నాము. Thank you.
Andhra Pradesh ప్రభుత్వ ఆరోగ్య వైద్యుల సంఘం తరపు నుంచి మాట్లాడుతున్నాము. గత ఆరు రోజుల నుంచి మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానమైన ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమంటే టైం బౌండ్ ప్రమోషన్స్.
అవి పైకి ఎత్తాను నాకు.
అందులో అందులో మొట్టమొదటిగా ఎన్నో సంవత్సరాల క్రితం జాయిన్ అయినటువంటి వాళ్ళు ఏ క్యాడర్లో అయితే జాయిన్ అయ్యారో, సిఏఎస్ సివిల్ అసిస్టెంట్ సర్జన్ అనే క్యాడర్లో జాయిన్ అయ్యారు. వీళ్ళు రిటైర్మెంట్ అయ్యేటప్పటికీ కూడా అదే క్యాడర్లోనే రిటైర్ అవుతున్నారు. ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వివిధ మిగతా శాఖల అధికారుల విషయానికి వస్తే క్యాడర్ ఏ క్యాడర్లో జాయిన్ అవుతారో వాళ్ళు పదోన్నతులు పొంది ప్రమోషన్ అయ్యేటప్పటికి మంచి క్యాడర్లో రిటైర్డ్ అవుతున్నారు. అదే ప్రభుత్వ వైద్యుల విషయానికి వస్తే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా జాయిన్ అయినటువంటి క్యాడర్లోనే వాళ్ళు రిటైర్డ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చి నెలకొంది. ఇది మెయిన్ ప్రధాన డిమాండ్గా చేస్తున్నాము. దీనితో పాటు నూతనంగా ఎవరైతే ప్రభుత్వ వైద్యంలో వృత్తిలో జాయిన్ అవుతారో వాళ్ళు పిఎస్సి వైద్య వృత్తి ద్వారా పీజీ కోటాలు, ఇన్ సర్వీస్ కోటా ద్వారా మంచి పీజీ జాయిన్ అవ్వాలని ఒక ఆశతో జాయిన్ అవుతారు. గతంలో కానీ అంతకుముందు కానీ థర్టీ పర్సెంట్ ఉన్నదాన్ని ఇప్పుడు పది ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఈ విధంగా వైద్య వృత్తిలో జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా తీరని అన్యాయము, నష్టము జరుగుతుంది. ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి దృష్టి సారించాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై కరోనా టైంలో జాయిన్ అయినటువంటి ట్వంటీ ట్వంటీ బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి కన్సాలిడేటెడ్ పే యాభై మూడు వేల రూపాయల నిర్ణీత నిర్ణీతమైనటువంటి జీతంతో జాయిన్ అయ్యారు. వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా త్వరితగతిన రిలీజ్ చేయవలసిందిగా మేము ప్రధానంగా మాట్లాడుతున్నాము. అంతేకాకుండా సంచార చికిత్స అనేటువంటి వైద్య వైద్యంలో భాగంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి నెలలో ఇరవై ఆరు రోజులు ప్రజల వద్దకే వెళ్ళి మేము వైద్యం అందిస్తున్నాము. కనీస సౌకర్యాలు లేకుండా స్త్రీ వైద్యులు కూడా ఎంతో ఇబ్బందులు గురవుతున్నారు. కనీస నిత్య కనీస అవసరాలు కూడా వాళ్ళు లేకుండా పోతుంది. సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల చెట్ల కింద, గుళ్ళు గుడుల మధ్య, బళ్ళల్లో ఇలాంటి చోట్ల వైద్య విద్యను అందిస్తా అందించాల్సి వస్తుంది. పిఎస్సి నుంచి మారుమూల ప్రాంతాలకు వెళ్తున్నాము. దానికి సంబంధించి ఇదివరకే మాకు ప్రామిస్ చేసినటువంటి ఎఫ్డిపి అలవెన్స్ ఐదు వేల రూపాయలు కూడా మాకు వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి వైద్యులందరూ కూడా ఎంతో మారుమూల ప్రాంతాలకి వ్యయ ప్రయాసాలు కూర్చి మరి వెళ్ళి వాళ్ళ యొక్క సర్వీసెస్ని ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు అందిస్తున్నారు. కానీ అటువంటి వాళ్ళకి ఎటువంటి అలవెన్స్ ఇవ్వడం లేదు. వాళ్ళ మూల వేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి బేసిక్ అలవెన్స్ని మంజూరు చేయవలసిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంతే కాకుండా ఇంతే కాకుండా పిఎస్సిలో రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థలో జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఈ రోజు వాళ్ళకి ఆరు సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు వాళ్ళకి కూడా పదోన్నతులు కల్పించారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి ప్రభుత్వంలో పదోన్నతి కల్పించాలని చెప్పి ప్రధాన డిమాండ్గా మేము ముందుకు వస్తున్నాము. తిరుపతి జిల్లా నుంచి మాట్లాడుతున్నాం. ధన్యవాదాలు.